అట్టడుగు గ్రామీణ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి ప్రభుత్వం మీద ఇష్టం లేకనా లేకపోతే మార్చుదామని ఓటేసిర్రో ఆత్మ పరిశీలన కేసీఆర్ కంటే కూడా జనమే ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ గవర్నమెంట్ పోగొట్టు? ఎందుకంటే నేను ఎగ్జాంపుల్ చెప్తా, ఇవాళ పుట్టిన బిడ్డ కాంచి చచ్చిపోయే మనిషి వరకు కూడా కేసీఆర్ పథకాలు డైరెక్ట్ గా ప్రజలకు అందినాయి. ఏడు నెలలు అవుతుంది. నువ్వు చెప్పిన కనీస చిన్న చిన్న పథకాలు, ఈ ఉద్యోగాలు అయితేంది, ఎంఆర్ఓ ఆఫీస్ పోతే పనులు అయితేంది, దేనికి ఒకటే మాట మాట్లాడుతున్నాడు. నిన్న కూడా అబ్దుల్లాపూర్ మీట అన్న పెట్టి మీటింగ్ ఏమంటున్నాడు, ఏడు వేల కోట్లు కట్టాల నెలకు వడ్డీ, ఏడు లక్షల కోట్ల అప్పు అయింది అన్నాడు. అప్పు కాకపోతే ఏమైంది? కాళేశ్వరం గడి తప్పు కాదా? నీకు దాంతోపాటు మేడిగడ్డ గడి తప్పు కాదా? నీకు దాంతోపాటు గ్రామ గ్రామాన శ్మశాన వాటికలు గడి తప్పులు కావా? దాంతోపాటు బడిబాట కార్యక్రమాలు పెట్టి తప్పులు కావా? గ్రామ పంచాయతీలు గడి తప్పులు కావా? కళ్యాణ లక్ష్మిలు ఇస్తే తప్పులు కావా? కేసీఆర్ కిట్ ఇస్తే తప్పు కాదా? రైతు బంధు రైతు బీమాలు ఇస్తే తప్పులు కావా? జనానికి డబ్బులు అందినాయి. కేసీఆర్ ఇంట్లో ఏమైనా వేసుకున్నాడా? నువ్వు చేసేది మాత్రం ఏమన్నా నువ్వు ఇంట్లో తీసుకోకుండా చేస్తావా అంటే నా మాట కాదు ఇది, జనం అడుగుతున్న మాట, జనం నోటి నుంచి వచ్చిన మాట. ఇవాళ మొన్నటి వరకు చూసినావు, నాది తుంగతుర్తి నియోజకవర్గం, మేము ఇలా నా సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మాది. నేను మా తుంగతుర్తి నుంచి మా ఊరు ఎర్రవాడ నుంచి హైదరాబాద్కి వచ్చేంత వరకు ఎక్కడ ఆపినా కూడా నీళ్లు దొరికినాయి. చేపలు తినలేక చచ్చిపోయినావు. ఇవాళ చేపలు కాదు, మళ్ళీ ఏడు కాడికి పాత ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం గుర్తొస్తుంది. కనీసం మంచి తాగునీరు లేదు, సాగునీరు లేదు, కనీసం డబ్బాలలో కూడా నీళ్ళు లేవు. ఏ అసలు ఎక్కడ పోయినాయి ఈ నీళ్లు? ఏడపోయినాయి? ఈ కరెంట్ ఏడపోయింది? ఈ పథకాలు ఏడపోయినాయి? దేనికి అప్పులైనాయి అప్పులైనాయి అంటే అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు డైరెక్ట్ కనుక ఒక ప్రాజెక్టు కట్టరి, కేసీఆర్ కాళేశ్వరం కట్టిండుగా, నువ్వు ఎప్పుడో కాంగ్రెస్ వాళ్ళు కట్టినాయి చెప్పకు, అయ్యోలు కట్టిరు ఇయ్యోలు కట్టిరు, మీ అయ్య కట్టిండా మీ బాబు ఇవ్వద్దు. నీకు మేము అధికారం కట్టబెట్టినాం, ఓటేసి నువ్వు మా జీతగానికి ఎన్నుకున్నావు నిన్ను, నువ్వు ఏ ప్రాజెక్టు కడతావో చెప్పాలా? నువ్వు ఆరు నెలలు అయింది ఎన్ని ఉద్యోగాలు ఇస్తావో చెప్పాలా? ఒక్కసారి చూద్దురా పోయి, సర్పంచ్లకు పదవికాలం అయిపోయి, ఎంపీటీసీలకు పదవికాలం అయిపోయి ఆరు నెలలు అయింది. కనీసం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి నువ్వు చెప్పిన మాటే కదా, నువ్వు చెప్పిన యాండ్ తీర్మానం చేసిన మాట అడుగుతున్నావు. నలభై రెండు శాతం రిజర్వేషన్ జనాభా గణన చేయాలంటే చేయలేక చేతులు ముడుచుకొని తిరుగుతున్నావు. అదేమన్నా పెద్ద పనా? బీహార్ చేసింది, దాని పక్కన ఉన్న రాష్ట్రాలు చేసినాయి. ఏడు నెలలు అయింది, నీకు ఇలా చేయమంటే చేయకుండా నువ్వు సర్పంచ్లు ఎంపీటీసీ లేక జనాలు ఊళ్ళో కుక్క చేస్తే పంది చేస్తే మృతి పట్టించుకున్న నాదులు లేడు. నువ్వు ఎన్నో వీఆర్ఏని వీఆర్ఓని పంపితే వాళ్ళు మేము ఆఫీసర్లు సార్, మేము ఎలకలు తీస్తామా, పందికొక్కులు చచ్చిపోతే తీస్తామా? మరి ఎవరు తీయాలి? గ్రామ సచివాలయం నాయకులు చేయకపోతే ఎవరు చేయాలి? అధికారులు నిర్వీర్యం అయిపోయారు, ప్రభుత్వం నిర్వీర్యం అయిపోయింది.